ॐ नमो नारायणाय कर्म नारा तुलाभार कालभैरवायै नमो नमः हरे हरि ॐ शुक्र अरिस्ते सम्प्राप्ते शुक्रपूजाञ्च कारयेत् शुक्रध्यानं प्रवक्ष्यामि कलत्रतदोषपीडोप उपशान्तये రీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణుల అందరిపైనను సనాతన ధర్మ సంరక్షకులపైనను పైనను వీక్షకుల అందరికీ కూడా శుక్రభగవాడి యొక్క ఆశీస్సులను కోరుకుందాం శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో ఏడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచారం చేయడం జరుగుతుంది ఏడాది తర్వాత శుక్రభగవానుడు రవి చేత కర్కాటక రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో అందరికీ ధనకనక వస్తు వాహనాలను ఐశ్వర్యాలను భూయోగాన్ని గృహయోగాన్ని కళ్యాణ యోగాన్ని ఐశ్వర్య యోగాన్ని ఆనంద యోగాన్ని ప్రసాదించాలని కోరుకుందాం కన్యరాశి వారికి శుక్ర శుక్రభగవానుడు కర్కాటక రాశిలో లాభస్థానంలో సంచారం చేయడం అక్కడే ఉండబడిన రవి చేత కలిసి ఉండడం వలన నూతనమైన ఆస్తులు బంగారు ఆభరణాలు విలాసవంతన వస్తువులు పశువులు భూమి గృహాలు కార్లు బంగారు ఆభరణాలు షేర్లు క్రయ విక్రయాలు యోగించినట్టు కనపడుతూ ఉంటాయి పరిస్థితి బాగున్నంత వరకే ఇవన్నీ మీకు అనుకూలిస్తాయి ఏ కొద్దిపాటి తేడా వచ్చిందా ఉండేది పోతుంది ఉంచుకునేది పోతుంది మీరు అప్పుల పాలయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక అదృష్టం ఆనందం ఎవరి జీవితంలో అయినా పూర్ణిమ అనేటువంటిది శాశ్వతం కాదు అమావాస్య ఉంటుంది పూర్ణిమ ఉంటుంది రెండింటినీ సమస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే జీవితం ఆనందకరం అని చెప్పి గమనించాలి కనుక లాభం వస్తుంది కదా అని చెప్పి రెట్టించిన ఉత్సాహంతో రెట్టించిన ధనాన్ని పెట్టుబడులు పెట్టారా సర్వము కోల్పోయే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక ధర్మం న్యాయం ఆధ్యాత్మికత జీవన విధానానికి తొలిబెట్టు అని చెప్పి విజయానికి అదే అవకాశాలని చెప్పి గమనించాలి శుక్ర భగవానుడు యొక్క ఆశీస్సులు అందరికి కలగాలని కలవు వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎంతటి యోగము ఎంతటి ఐశ్వర్యము జనాకర్షణ ఎలా కలిగి కలిగితే ఆ శుక్ర భగవానుడు ఆశీస్సులు కలిగినటువంటి వారు ఎలాంటి యోగాన్ని పొందుతారో అందరికీ కూడా అలాంటి శుక్రుడి యొక్క ఆశీస్సుల్లాగా కలిగి ఉండాలని కోరుకుంటూ ఇంకనూ మనం ప్రతిరోజు ఏం చేయగలిగాలి అంటే తెల్లటి వస్త్రాన్ని శుక్రవారం పూట ధరించడం బొబ్బర్లతో కూడుకున్న ఆహారాన్ని భోజనం చేయడం వడలను కుక్కలకు మెడలో వేయడం మనకి స్మరణ చేయడం కాలాన్ని మనం అనుకూలంగా చేసుకోగలిగినట్లయితే శుక్ర భగవాడి యొక్క ఆశీస్సులు ఉంటాయి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో శుక్రహోర ఉంటుంది ప్రతి శుక్రవారము ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు శుక్రహోర ఉంటుంది అలాంటి కాల సమయంలో ఓ ద్రా సహ శుక్రాయనమ అనేటువంటి మంత్రాన్ని ఇరవై సార్లు తగ్గకుండా ఓపిక ఉంటే ఇరవై ఏడు సార్లు యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు చేయగలిగినట్లయితే అద్భుతమైన శుక్రుడి యొక్క వీక్షణ దృష్టి కలిగి ధనకనక వస్తు వాహనాలతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు అలాగనే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలో మనం ఒకసారి చూద్దాం ఇలా ఒకసారి ఆ శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం కలుగుతూ ఉంటుంది ఈ యొక్క శబ్దాన్ని ఈ శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి క్లోజ్ అయినటువంటి చక్రాలు ఓపెన్ అవ్వడం నూతనమైనటువంటి వ్యాపారాలు ఆకర్షించడం అదృష్టానికి స్వాగతం అని చెప్పి పలకగల మనం తెలుసుకోగలగాలి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు అలాంటివి ఛేదించి ఆ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నాడో లక్ష్యం కోసం ప్రయాణం చేయడం ప్రయాణం చేస్తున్న కాలంలో ఆటంకాలు తొలగిపోవడం అదృష్టం పొందడం ఈ యొక్క ఆశీస్సులు అని చెప్పి గమనించాలి కనుక ఆ పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం అలా చేయడం వలన విద్యా ఆకర్షణ ఉద్యోగాకర్షణ వ్యాపార ఆకర్షణ రాజకీయ ప్రవేశము జనాదరణ ప్రభుత్వ అధికారులతో సత్సంబంధం కలిగి ఏకచక్రే మహాభోగి అన్నటువంటి యోగం కలుగుతుందని చెప్పి తెలుసుకోవాలి ఇంటింటా కాళభైరవం అనే కార్యక్రమంలో కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం ఆ పాత్రతో పాటి ఓ స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం మీకు వీడియో కాల్ చేయించి పార్సిల్ చేసి మీకు పంపించడం జరుగుతుంది మనమందరము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలను తొలగించుకుందాం ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటకెళ్ళడం గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు డేటు నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సర జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారం గ్రహ గమనాలను వివరిస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో శుక్రుడు యొక్క బలం ఎలా ఉంది శుక్రుడు యోగకారకుడు కారకుడు అవడం వలన ఎందుకు వివాహం ఆలస్యమవుతుంది జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చడోడు వధువు ఒరుడు యొక్క జాతకాన్ని కలిపితే గణాలు గుణాలు పాదాలు పరిస్థితి వివాహ తదనంతరం వీరికి సంతాన యోగము ధనయోగము ఇంద్ర పదవి యోగము రాజకీయ యోగము భూయోగము గృహయోగాలు ఏమైనా ఉన్నాయా ఏమైనా దోషాలు ఉన్నాయా మీకు తెలియచేయడం జరుగుతుంది మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి పుట్టినటువంటి రోజును నక్షత్రము తిథిను బట్టి మంచి పేర్లు పెట్టుకోవడం వల్ల వారికి ఉజ్వల భవిష్యత్తు ఉందని చెప్పి గమనించాలి తరచూ భార్యాభర్తలు గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్లని గొడవలని ఇబ్బంది పడుతున్నారా మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే స్వల్పమైనటువంటి పేర్లలో మార్పు చేయడం వలన ఆ దంపతులు ఆజన్మాంతంగా కలిసి ఉంటారు చీకు చింత లేని జీవితం పొందగలరు అని చెప్పి గమనించాలి అందరిపైన శుక్రభగవాని కాశీను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో లోకా సమస్త సుఖినోభావంతో సర్వం శుక్రదేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు అందరికన్నా ముందుగా మీరే చూడాలనేటువంటి మా కోరిక కనుక మీరు అన్నింటా తెలుసుకొని సకల అష్టకష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యం స్వాగతం పలకాలి అన్నట్టయితే గంట సింహలు ప్రెస్ చేయండి ఆలయ బటన్ తెలియజేయండి మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో మీరు ఎవరి క్షేమాణత కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి కశులు పొందగలరు